చిన్న పలమూరులో మా అక్క వాళ్ళ చిన్నత్తయ్య వాళ్ళైతే వీరభద్ర bonam అయితే వేసుకుంటున్నారండి. నన్ను కూడా రమ్మన్నారు, నేను కూడా వెళ్ళాను. చిన్న పలమూరు గ్రామ దేవత శ్రీ మాచరమ్మ అమ్మవారి గుడి అండి. ఈ గుడిలోనే పెట్టారంటండి వీరభద్రుల్ని, వీరగనకమ్మల్ని. ఇక్కడి నుంచే తీసుకెళ్ళాలంటండి ఇంటికి. గుడి లోపలికైతే వెళ్తున్నామండి. ఎంట్రన్స్లో మాచరమ్మ అమ్మవారి ఉయ్యాలైతే ఉంటుందండి. లోపలైతే పీఠకం అయితే ఉంటుంది. వీరభద్రులు అయితే చాలా ఎక్కువగా ఉంటారండి ఇక్కడ. అంతేకాకుండా పూజ కూడా చాలా బాగా చేస్తారండి. ఎవ్రీడే ప్రసాదం కూడా నిత్యం పెడుతూనే ఉంటారు.
ఇక్కడ కనిపిస్తున్న మూడు విభూతి బళ్ళు అయితే మావేనండి. ఇప్పుడు గుడి దగ్గర నుంచి ఇంటికైతే తీసుకెళ్తున్నారండి. ఇంటికైతే తీసుకెళ్ళాక దిష్టి అయితే తీసేసారండి. దిష్టి తీసాక ఇలా సెకండ్ ఫ్లోర్లో అయితే వీరభద్ర bonam అయితే వేసుకుంటున్నారండి. సెకండ్ ఫ్లోర్లోకి అయితే తీసుకెళ్లారండి. ముందుగా తీసుకొచ్చిన వీరభద్రులను అయితే వేరే పొలంలోకి అయితే మార్చారండి. తీసుకొచ్చిన వీరభద్రులకి వీరగనకమ్మలకి అయితే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కొబ్బరి నీళ్ళతో అయితే స్నానం అయితే చేపించారండి. తర్వాత అయితే నార్మల్ వాటర్తో కూడా స్నానం అయితే చేపించారు. స్నానం అనంతరం వీరభద్రులకి వీరగనకమ్మలకి అయితే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టారు. కొత్త బట్టలు నగలతో కూడా అలంకరించారండి. ఇక పువ్వులతో డెకరేషన్ చేసుకున్న మూడు ఎత్తుడి బల్లాల్లో అయితే వీరభద్రులను వీరగనకమ్మలు పెట్టి వినాయకుడి పూజ అయితే చేశారండి. చెప్పడం మర్చిపోయానండి, వీరభద్రులు వీరగనకమ్మలతో పాటు తీసుకొచ్చిన నాగపడగలకి, త్రిశూలానికి, గొడ్డలకి, కర్రకి అయితే స్నానం అయితే చేపించి వాటికి కూడా పసుపు రాసి బొట్టు అయితే పెట్టారండి. తర్వాత అయితే వీరభద్రులకి వీరగనకమ్మలకి పూజ అయితే స్టార్ట్ అయితే చేశారండి. పూజ అయితే చాలాసేపు అయితే జరిగింది. పూజ చేయడం అయ్యాక అగరత్తుల ధూపం, సాంబ్రాణి ధూపం అయితే వేశారు. చివరగా అయితే మంగళహారతి అయితే ఇచ్చారండి. మంగళహారతి ఇచ్చినప్పుడు అయితే పాట అయితే పాడతారు కదండి, మీరు కూడా వినండి.
గల్లు గల్లున పద గజ్జలం జల ప్రోయ గల్లు గల్లున పద గజ్జలం జల ప్రోయ కంసానడ కల కలకి గల్లం విఘ్నేశ్వర మంగళం మంగళం అగ్నితో పూజించి శ్రీ విఘ్నేశ్వర స్వామి వీరభద్ర స్వామి భద్రకాళి దేవతకు జయ జయ మంగళ నిత్య శుభ మంగళం ఆనంద కర్పూర నీరాజనం దర్శయ.
పూజ అంతా అయిపోయాక ఒక ఆవిడకైతే పెళ్ళై చాలా సంవత్సరాలు అయిందంటండి. పిల్లలైతే లేరంట. ఆవిడైతే సంతాన పూజ అయితే చేయించుకుందండి. సంతానం పూజ అయితే ఎలా చేస్తారో నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. మీకు అక్కడ కనిపిస్తుంది కదండి, వీరభద్రుడి పైన రెడ్ కలర్ క్లాత్తో తలపాగా అయితే చుట్టు పెట్టారు కదండి. దాని మీద అయితే ఈవిడ సంతానం కావాలి, సంతానం కలగాలనేసి మారేడుదళంతో అయితే పూజ అయితే చేయాలంటండి. అలా పూజ చేశాక చివరగా ఆవిడ చీరకొంగు అయితే పట్టాలంటండి. ఆ చీరకొంగులోకి మొత్తం అంతా పడిపోతే కనుక ఆవిడకి సంతానం ఉన్నట్టండి, లేకపోతే లేనట్టంట. ఆవిడ చీరకొంగులో అయితే మొత్తం అంతా పడిపోయిందంటండి, అంటే ఆవిడకి సంతానం ఉన్నట్టంట. ఆవిడ చీరకొంగులో పడినప్పుడు అయితే నేను లేనండి, అది మిస్ అయిపోయింది వీడియో, లేకపోతే పెట్టేదాన్ని. ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే జమ్మి చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్తారు. జమ్మి చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్లే ముందు వీళ్ళకి ఎన్ని గదులు అవుతున్నాయో అన్ని గదులు తిప్పుతారంటండి వీరభద్రులు వీరగనకమ్మని. అలా తిప్పితే మంచిదంట. తర్వాత అయితే బయటకైతే తీసుకొచ్చారండి. వీరభద్ర bonam ఎవరైతే వేసుకున్నారో వాళ్ళైతే డబ్బులు ఇస్తే వాళ్ళైతే అలా ఎత్తుకుని తిప్పుతారండి.
తిరిగి అతనైతే మా బావగారండి, ఆయనైతే డబ్బులు ఇచ్చారు. ఇచ్చిన డబ్బులు అయితే నేల మీద పెట్టి కనురెప్పలతో నోటితోనైతే తీస్తారంటండి. ఇది నోటితో అయితే తీస్తున్నారు చూడండి. తలేమో కిందకి పెట్టి కాలు రెండు పైకి పెట్టి నోటితో అయితే తీసారండి. ఇప్పుడు ఒక అతనైతే పడుకుని కొబ్బరికాయ అయితే పొట్ట మీద పెట్టుకుంటారండి. వేరే అతనైతే ఒక దెబ్బతో అయితే కొబ్బరికాయ అయితే కొడతారు. తర్వాత అయితే మూడు బిందెల నిండా నీళ్ళు అయితే తీసుకుని ఓ బిందెనైతే నోట్లో పెట్టుకుని రెండు బిందెలు అయితే చేతిలో పెట్టుకుని తిరుగుతారండి గిరగిరా. అది అయిపోయాక ఇంకా జమ్మి చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్తారండి. జమ్మి చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్ళాక జమ్మి చెట్టు చుట్టూ మూడు సార్లు అయితే తిరుగుతారండి. తర్వాత అయితే పూజ అయితే చేస్తారు జమ్మి చెట్టుకి. ఆడపడుచులు ఎవరైనా ఉంటే వడిబియ్యం అయితే కడతారండి. ఇంటి దగ్గర వండిన అప్పచ్చులు, పాలకాయలు, పాలజావ, గారెలు, బూరెలు అన్నీ నైవేద్యం కింద జమ్మి చెట్టు దగ్గర అయితే పెడతారు. జమ్మి చెట్టు దగ్గర పూజ అయిపోయాక ఎలా తీసుకొచ్చామో అలాగే తీసుకెళ్ళి గుళ్ళో అయితే యథావిధంగా పెట్టేయాలి. ఈ విధంగా అయితే మా అక్క వాళ్ళ చిన్నత్తయ్య గారు అయితే వీరభద్ర bonam అయితే వేసుకున్నారండి. నేను ఎప్పుడూ చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము. జమ్మి చెట్టు దగ్గర అయితే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉందండి. వీడియో అయితే తీసుకున్నాను బాగుందని. నాకైతే త్రోట్ ఇన్ఫెక్షన్ అండి, కొంచెం వాయిస్ అయితే బాగాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.